Hi friends, I'm Satish from Yogya vlogs in Telugu. ఈరోజు మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, చాలా మట్టుకు ఆగండి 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 ఆగండి, ఏంటిది డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? మీకు ఆ ఛాన్స్ ఇవ్వను కానీ నేను ముందు మీరు చేయవలసిన పని ఏదో చెయ్యండి. మేం చేయవలసిన పని ఏంట్రా బాబా అనుకుంటున్నారు మీరు? ముందు అర్జెంటుగా ఒక లైక్ కొట్టుకొని షేర్ చేసుకొని, ఏదో కొత్తలో ఎవరు ఉన్నారనుకోండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సినిమాని చూసే జనాలు ఒక హీరోకో హీరోయిన్కో విలన్కో ఎవరికో ఒకరికి అట్రాక్ట్ అవుతారు. కానీ ఇందులో మనం బుజ్జికి బాగా అట్రాక్ట్ అయ్యాం. ఆ బుజ్జి నిన్న మా రాజమండ్రి వచ్చింది, ఈవినింగ్ మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయింది. ఒక హీరోయిన్ చూడడానికి వచ్చిన జనాలను చూసా, లేదా హీరోయిన్ చూడడానికి వచ్చే జనాల్ని చూసాం. విలన్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్స్, ఆ డైరెక్టర్స్ సమ్ ప్రతి ఒక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న జనాలు చూసే చూడడానికి వచ్చే జనాలు మనం చూసి ఉంటాం. కానీ ఒక్క సినిమాలో వాడిన ప్రాపర్టీ అంటే ఒక కార్, దీన్ని చూడడానికి కూడా మా రాజమండ్రి జనాలు ఎలా ఎగబడతారనేది మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎక్స్పెక్ట్ చేయక సర్లే ఎలా కారే కదా, మధ్యాహ్నం వరకు ఉంటుంది, సాయంత్రం వరకు ఉంటుంది, వెళ్దామని కొంచెం లేట్గా వెళ్ళా. వెళ్ళేటప్పుడు చూడాలండి జనాలని, తండోపతండాలే. ఎంతమంది వచ్చారంటే అసలు నాకు అట్లీస్ట్ వీడియో కూడా పర్ఫెక్ట్గా తీయడానికి లేదు. అంత తోపులాట జనం, అబ్బబ్బబ్బబ్బబ్బా. ఏ ఒక్క కారు వస్తేనే జనాలు ఎలా అయిపోయారంటే నిజంగా రెబల్ స్టార్ కింద దిగుంటే నా సామిరంగా ఒక రేంజ్లో ఉన్నానమాట. మెయిన్ మైనస్ ఏంటంటే కార్ని అలా క్లోజ్ చేసి ఉంచడం వల్ల జనాలు క్రౌడ్ ఎక్కువైపోయింది. అదే ఓపెన్ చేసి ఉంచితే మార్నింగ్ నుండి ఉంచినట్టు వచ్చినట్టు వచ్చినట్టు చూసుకుని వెళ్ళిపోను, మనకు కొంచెం ఇంకా ఈ వీడియో క్లారిటీగా బాగుంది. కానీ ఏం చేస్తానంటే అది క్లోజ్ చేసేయడం, ఇంకా అది ఇంకొక 1 అవర్లో వెళ్ళిపోతుంది అన్న టైంకి అది ఓపెన్ చేయడం, ఈ జనాలు కంట్రోల్ చేయలేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఇందుకే ఇది ఎక్కడికి వచ్చిందని చెప్పలేదు కదా, మన రాజమండ్రిలోని సుబ్రహ్మణ్య మైదానం ఎలియాస్ ఆనం కళాకేంద్రం, ఆ గ్రౌండ్లో పెట్టారన్నమాట. దీన్ని పెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే ఆడవాళ్ళు, మగాళ్ళు, చిన్నపిల్లలు, చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళని కూడా ఎత్తుకొని వచ్చి మరీ చూపించారు. అంటే బేసిక్గా నేను కూడా మా పాపను ఎత్తుకొని చూపించాను అనుకోండి. ఆ కారుని చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. ఎందుకంటే అదొక ప్రాపర్టీ అనే దానికన్నా ఈ కారు మీద ప్రభాస్ ఎక్కాడా, ఈ కారు మీద ప్రభాస్ సీన్స్ చేశాడా, ఈ కారు ప్రభాస్తో కలిపి యాక్ట్ చేసిందా, ఈ థాట్తో వచ్చి జనాలే ఎక్కువ. దానికి తోడు ఆ కారు ఎలా మూవ్ అవుద్ది, మధ్యలో ఒకసారి స్టార్ట్ చేసినప్పుడు ఆ బీట్ వచ్చిందండి. అబ్బా, ఆ బీట్కే జనాల గుండె దానికి ఇంకా ఏదో అంటాం కానీ అట్రాక్ట్ అయిపోయారు. అది అలా వెళ్ళిపోతుంటే ఏదో మాలో ఉన్నది వెళ్ళిపోతుంది, అయ్యో ఇంకొక 10 నిమిషాలు ఉంటే బాగున్ను, ఇంకొకసారి ఉంటే బాగున్ను, ఈసారి మళ్ళీ ఇది వస్తుందా రాదో అన్న ఆలోచనతోనే ఉన్నామండి. ఏదేమైనా సరే ఈరోజు మేము ఇక్కడ వెళ్ళి చూసామంటే చాలామంది చెప్పారు, ఎందుకురా కారే కదా సినిమాలోకి వెళ్ళి చూడండి పర్వాలేదు ఇంకా క్లియర్ కనబడుతుంది అని. చాలా రాంగ్ అండి అది. ఎందుకంటే ఈరోజు మనం వెళ్ళి చూస్తే మహా అయితే ఒక గంట 2 గంటల పూట అక్కడ స్పెండ్ చేయొచ్చు. రేపు అన్న రోజు నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నా సరే దాన్ని మనం చూస్తామన్న ఒక ఇది ఉండదు. అలాంటిది ఈరోజు వెళ్ళాం, అంత జనాల్లో చూసాం, అంతా బాగుంది. అంతే ఒక తొక్కిసలాట అయితే మామూలుగా జరగలేదు, కామన్గా జరిగేది అనుకోండి, అలవాటు అయిపోద్ది. మా గోదావరికి ఏంటంటే పద్ధతిగా వెళ్ళి చూడడం అనేది మాకు నచ్చదు. అరే మా తోయరా, ఒరే అన్న తోయరా, ఒరే అన్న ఎదరికెళ్ళరా, అరే లాగరా, ఈ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ తోటి ఆ ప్రోడక్ట్నైనా ఆ పర్సన్ అయినా అతి దగ్గరగా చూడడం అంటే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అది ఎలాంటి క్యూరియాసిటీ అంటే మేము ఎంతకైనా తెగించేస్తాం, తోసేసుకోవడానికి, కొక్కేసుకోవడానికి, నొక్కేసుకోవడానికి, అమ్మ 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 ఇంకా అలా ఇలా ఉండదన్నమాట. అలా చూసుకొని చూసుకొని కొంచెంసేపు అలా టైం స్పెండ్ చేసాము. ఆ కారు ఓపెన్ చేయడం అయింది, కారు స్టార్ట్ చేయడం అయిపోయింది, ఆ బీట్ ఆన్ చేయడం అయిపోయింది. అదిగోండి వెళ్ళిపోతుంది ఇప్పుడు. అవి వెళ్ళిపోవడం కూడా డైరెక్ట్ కాకినాడ వెళ్ళిపోద్ది. అక్కడ మేనేజ్మెంట్ చెప్పారు, ఒరే బాబు ఎందుకురా రేపు పొద్దున్న కాకినాడ రంటారా అక్కడ చూడండి రా అని. మాకు కాకినాడ పెద్ద దూరం కాదండి. మేము దాన్ని కమిట్ అవ్వం కదా, ఎందుకంటే మేము గోదావరి వాళ్ళంగా.